జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ద్వాదశ లగ్నాల వాళ్ళకి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు వృశ్చిక లగ్నం వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. వృశ్చిక లగ్న జాతకులకు గురుడు ధనకారకుడు. గురుని యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయంలో ఉన్న గ్రహాలు చూచే గ్రహాలను అనుసరించి ధన సంబంధమైన విషయాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి కుజుడు, పంచమాధిపతి గురుడు, భాగ్యాధిపతి చంద్రుడు, లాభాధిపతిగా బుధుడు, వీరి స్థితిగతులను జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో గురుచంద్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా ధనాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు చంద్రకుజులు, చంద్ర శుక్రులు, రవిచంద్రులు, చంద్ర శుక్రులు. అశుభయోగాలు కుజ బుధులు, కుజ శనులు, కుజ శుక్రులు. అనుకూలమైన యోగాలు గురుడు కేంద్ర కోణాలలో ఉండడం, బుధుడు 10, 11లో, కుజుడు 3లోను ఉంటే ఇవి అనుకూల యోగాలు. మరి నిష్ఫల యోగాలు గురు కుజులు, గురువు శుక్రులు. ఇప్పుడు కొన్ని ధనయోగాలను పరిశీలిద్దాం. ధనాధిపతిగా గురుడు కర్కాటకంలో ఉన్నప్పుడు ఎక్కువ ప్రయత్నం చేయకుండానే ధనాన్ని సంపాదించగలుగుతాడు. గురుడు కన్యలోను, బుధుడు ధనస్సు లేదా మీనరాశిలో ఉన్న, చంద్రుడు కర్కాటకం లేదా వృషభంలో ఎక్కడున్నా ఎక్కువ కష్టం లేకుండా ధన సంపాదన చేసేవారు అవుతారు. గురుడు ద్వితీయంలో బుధ శుక్రులలో ఎవరితోనైనా కలిసి ఉన్నా లేదా చూడబడిన ధనము ఐశ్వర్యము కలిగి ఉంటారు.
కుజ శని శుక్ర బుధులు కలిసి లగ్నంలో ఉన్న గురుడు పంచమంలో, చంద్ర కుజులు లాభంలోను, గురుడు పంచమంలో బుధుడు లాభంలో ఉన్న, కుజుడు లాభంలో బుధుడు లగ్నంలో ఉన్న 33 సంవత్సరాల తర్వాత విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే విశేషమైన ధన సంపాదన కలిగి ఉంటారు. రవి కేంద్ర కోణాలయందు గురుడు స్వక్షేత్రమందు ఉన్నా, అంటే గురుడు యొక్క స్వక్షేత్ర ధనురాశి మీనరాశిలో ఉన్న ఎంతటి బీదవారైనా కూడా విశేషంగా ధన సంపాదన పరులు అవుతారు. కుజుడు ధనాధిపతి గురుడు, భాగ్యాధిపతి చంద్రుడు, లాభాధిపతిగా బుధుడు తమ ఉచ్చస్థానంలో ఉంటే కోటీశ్వర్లు అవుతారు. లగ్నంలో కుజుడు, బుధ శుక్ర శని కుజులు కలిసి ఉన్న, లాభంలో రాహు శుక్ర శని కుజులు కలిసి ఉన్న, గురుడు అస్తమంలో ఉండగా రవి లగ్నంలో ఉన్న లాటరీల ద్వారా విశేషమైన ధనలాభం కలుగుతుంది. చంద్రుడు తృతీయ షష్టమ దశమ లాభాల్లో ఉన్న యవ్వనంలోనే ధనలాభం కలుగుతుంది. లగ్నంలో కుజుడున్న రుచక యోగం కారణంగా ధనవంతులు అవుతారు. సుఖాధిపతి అంటే చతుర్థాధిపతి శని, లాభాధిపతి బుధుడు భాగ్యమునందు ఉండి కుజునిచే చూడబడిన అనాయాస ధనలాభం కలిగి ఉంటారు. గురుచంద్రులు కలిసి లగ్న ద్వితీయ చతుర్థ పంచమ భాగ్యస్థానాల్లో ఎక్కడున్నా కూడా గజకేసరి యోగం కారణంగా విశేషమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. గురు కుజులు పరస్పర పరివర్తనలో ఉన్న జూదంలో విశేషమైన ధనలాభం అనేది కలుగుతుంది. తృతీయాధిపతిగా శని, లాభాధిపతిగా బుధుడు పరస్పర పరివర్తనలో ఉన్న, అంటే ఒకరి స్థానంలో ఒకరు ఉన్న మిత్రుల ద్వారా వీరికి ధనం అనేది ప్రాప్తిస్తుంది. శుక్రుడు లేదా చంద్రుడు దశమ స్థానంలో శుభగ్రహాలతో కలిసిన గుణవంతులు, ఖ్యాతివంతులు, చరిత్రవంతులు, ధనవంతులు అవుతారు. గురుడు వృశ్చికంలోను, బుధుడు ఏదైనా కేంద్రాలలోనూ నవమ లాభాలలో ఎవరితోనైనా కలిసిన విశేషమైన ధనవంతులు అవుతారు.
బుధుడు దశమంలో, గురుడు చతుర్థంలో ఉండగా భాగ్యాధిపతి ఉచ్చలో ఉన్న అత్తవారి వల్ల మహాధనవంతుడు అవుతాడు. గురుడు దశమంలో, శని చతుర్థంలో ఉన్న భూముల వల్ల వీరికి ధనలాభం కలుగుతుంది. లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి స్వక్షేత్రంలో లేదా పంచమ నవమాల్లో ఉన్న 45 సంవత్సరాల తర్వాత భాగ్యోదయం అనేది అవుతుంది. లగ్నాధిపతి ద్వితీయంలోనూ లేదా గురు కుజులు ఇద్దరు కూడా బుధునితో కలిసి ఉంటే జాతకులకు గుప్త ధనలాభం కలిగి ఉంటారు. ఇప్పుడు ధనహీన యోగాల గురించి తెలుసుకుందాం. లగ్నంలో శని కుజ గురువులు బుధునితో కలిసిన భిక్షకుడు అవుతాడు, అంటే పేదవాడైపోతాడు. గురుడు 6, 8, 12లో ఉన్న ధనహీనులు అవుతారు. పాపగ్రహాలు ధనస్థానంలోను, లాభాధిపతి బుధుడు 6, 8, 12లోను, చంద్రగురువులు 6, 8, 12లోను, గురుడు అస్తంగత్వ నీచ స్థానాల్లో ఉండగా, అంటే గురుడు అస్తంగత్వం అంటే మకర రాశిలో ఉండి నీచ గ్రహాలతో నీచ స్థానంలో ఉంటే 2, 8 స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నా కూడా సదా రుణగ్రస్తులై ఉంటారు. కుజుడు వక్ర అస్తంగత్వ శత్రుస్థానంలో ఉన్నా కూడా జాతకులు ధనహీనులవుతారు. లగ్నంలో లాభాధిపతి వక్రంలో ఉండగా అష్టమ స్థానంలో ఉన్న గ్రహం వక్రస్థానంలో ఉన్నా కూడా అకస్మాత్తుగా ధనహీనుడు అవుతాడు. అంటే సడన్గా ఉన్నది మొత్తం పోగొట్టుకుంటాడు. లాభాధిపతి 6, 8, 12లో ఉన్నా లేదా లాభాధిపతి అస్తంగతుడైనా కూడా మహాదరిద్రుడవుతాడు. జై శ్రీమన్నారాయణ.